నిఖిల్ గారిది కార్తికేయ 2 సినిమా చూసారా? చూసుంటే కామెంట్ చేయండి. ఈ క్వశ్చన్ నేను ఎందుకు అడిగాను అనేది మీకు రివ్యూలో ఆటోమేటిక్గా ఫ్లోలో వచ్చేస్తుంది, చూసేయండి. ఈలోపు ఈ మూవీకి ఈ రివ్యూకి జస్ట్ ఒక 500 లైక్స్ టార్గెట్ చేస్తున్నాను. ఎవరైతే ఈ రివ్యూ చూస్తున్నారో ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అలా కొట్టేసేయండి ఫ్రెండ్స్, సింపుల్గా, ఓకేనా? కొట్టేశారు కదా, thank you. ఇంకా బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే Da Vinci Code ఇది ఒక యూఎస్ఏ వాళ్ళది, 2006లో రిలీజ్ అయింది. ఇప్పుడైతే తెలుగులో డబ్ చేసి రిలీజ్ చేశారు. ఇది ఒక మిస్టరీ అండ్ థ్రిల్లర్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మ్యాక్సిమం కూడా కార్తికేయ 2 సినిమా ఎవరైతే చూసుంటారో వారికి ఈ సినిమా చూడాల్సిన అవసరం లేదు మ్యాక్సిమం చెప్పాలంటే. ఎందుకంటే ఈ మూవీని కాపీ కొట్టి ఈ సినిమా తీసినట్టుగా ఉంది చెప్పాలంటే మ్యాక్సిమం. ఎందుకంటే ఇక్కడ కృష్ణుడు గురించి, ఇక్కడ క్రిస్టియన్స్ గురించి, అంటే జీసస్ గురించి same to same but different path, same concept, different execution అలా ఉందన్నమాట. పర్లేదు, ఇక్కడ ఎవరైతే హిస్టరీ గురించి తెలుసుకోవాలనుకుంటారో వారికి కొంచెం వన్ టైం వర్త్ వాచింగ్ అని చెప్పాలి. నన్ను అడిగి క్రిస్టియన్స్కి చాలా బాగా కనెక్ట్ అయ్యే మూవీ. అంటే నేను రిలీజియన్ గురించి చెప్పట్లేదు, ఆ కాన్సెప్ట్ గురించి చెప్తున్నాను, ఓకేనా? ఈ సినిమా నన్ను అడిగితే పర్లేదు ఫ్రెండ్స్, ఒక మిస్టరీ అండ్ థ్రిల్లర్గా చాలా బాగా ఎగ్జిక్యూట్ చేశారు. చాలా బాగా ప్రాపర్గా యాక్టింగ్ కానీ, పర్ఫార్మెన్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, తెలుగు డబ్బింగ్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా అనిపించింది. పక్కాగా నన్ను అడిగితే హిస్టరీ గురించి తెలుసుకోవాలి అనుకునే వారికి చాలా బాగా వన్ టైం వర్త్ వాచే. బ్యాక్గ్రౌండ్ విజువల్స్ లిటరల్లీ చాలా బాగా అనిపించింది. క్రిస్టియన్స్ గురించి నాకు కొంచెం తెలిసిన వల్ల కొంచెం మోటివేషన్ కూడా అయ్యాను. అంటే మతం ఇంపార్టెంటా లేదంటే సైన్స్ ఇంపార్టెంటా, అసలు ఏంటి నిజం అనేది కొంచెం రియాలిటీగా చాలా బాగా చూపించారని చెప్పాలి. ఒక మర్డర్ ద్వారా 2000 ఇయర్స్ బ్యాక్ జరిగే ఒక మిస్టరీని ఒక సీక్రెట్ సొసైటీ ద్వారా బయటకు వస్తుంది అనమాట. హీరో బయటకు తీసుకొస్తాడు. ఇందులో అసలు హీరో ఏం చేశాడు ఏంటి అనేది మొత్తం కూడా కార్తికేయ 2నే ప్రింట్ మనం చూసిన ఫీలింగ్ అయితే వస్తుంది చెప్పాలంటే. ఆల్రెడీ ఈ సినిమా చూసుంటే మీకు ఆ ఫీలింగ్ వచ్చిందా రాలేదా కామెంట్ చేయండి, ఓకేనా? ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ అయితే ఇక్కడ పక్కనే ఇస్తాను, చూసండి. అలాగే ఇలాంటి జెన్యున్ మూవీ రివ్యూస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ కొట్టేసింది ఫ్రెండ్స్. Thank you.